U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Choreographer Jani master అత్యాచార ఆరోపణ రావడం పట్ల కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాజకీయ కక్షతోనే అసత్య ఆరోపణలు చేస్తూ అక్రమ కేసులు బనాయించి ఉంటారని నెల్లూరు అహ్మద్ నగర్లో ఉంటున్న జానీ మాస్టర్ కుటుంబ సభ్యులు అంటున్నారు. నెల్లూరులో పుట్టి పెరిగి కొరియోగ్రాఫర్గా ఎదిగిన జానీ మాస్టర్ అందరితో మంచిగా ఉంటూ నలుగురికి సేవ చేసే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తని చెబుతున్నారు. అందరి మంచి కోరుకునే జానీ మాస్టర్పై ఇలాంటి ఆరోపణలు రావడం బాధాకరమని అంటున్నారు. జానీ మాస్టర్ వివాదంపై మరింత సమాచారం మా ప్రతినిధి కుమరుద్దీన్ అందిస్తారు.
ప్రస్తుతం మన నెల్లూరులోని బోడిగాడు తోట అహ్మద్ నగర్ లో ఉన్నాం. ఇక్కడే జానీ జానీ ఇక్కడే పుట్టి పెరిగి ఇక్కడి నుంచే ఇక్కడి నుంచే బయలుదేరి హైదరాబాద్కి వెళ్ళడం జరిగింది. ఇక్కడ డాన్స్ మాస్టర్ గా ఇక్కడ ఫస్ట్ ఎవరు ఏమని సాకారు, వాళ్ళ అత్త ఉన్నారు, వాళ్ళ సొంత మేనత్త ఉన్నారు, అంత మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాం. మా చెప్పండి, జానీ మాస్టర్ ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ ఎక్కడి నుంచి మొదలయ్యాడు?
మా ఇళ్ళ కాడి నుంచి ఇక్కడనే వాళ్ళ ఇల్లు కూడా. మా తమ్ముడు కొడుకే జానీ, ఇక్కడనే ఉన్నాడు. పనికి కూడా పంపించాం, పని చేయలేవాడు. ఈ డ్యాన్సులు తిరుగుతున్నాడు. వాళ్ళ నాన్న కొట్టాడు కూడా కొట్టాడు. మేము చెప్పా వద్దురా నాయన ఇదేం పని రాని, వాడు ఇన్నేలే. కాబట్టి అట్నే డ్యాన్సులు డ్యాన్స్ చేస్తా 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 హైదరాబాద్ చేరాడు చేరాడు. అది కూడా మాకు తెలీదు. వాళ్ళ నాన్న కాడికి వచ్చాడు, నాకు డబ్బులు కావాలా లక్ష రూపాయలని. వాళ్ళ నాన్న ఈ మా ఇళ్ళ కాడికి వచ్చాడు. ఏందమ్మా ఈడు ఇట్లా అంటున్నాడు అంటే, ఏమో నా అరే నాకేం తెలుసురా, నువ్వే చెప్పి నువ్వే సమాధానం చెప్పు అని నేనన్నా. వాడు ఒక లక్ష రూపాయలు ఏమో ఇచ్చి ఏందో వరల్ కార్డు అంట, ఏం ఏం కార్డు మొదటం కార్డు అది తీసుకుని ఆడ పోయి చేరాడు. ఆడ చేరి ఆడ బాగానే ఉన్నాడు. మా ఇళ్ళకు కూడా వస్తున్నాడు, మాకు డబ్బులు ఇస్తున్నాడు. మా మా అల్లుడు చచ్చిపోతే డబ్బులు ఇచ్చాడు, మా ఆయన చచ్చిపోయిన డబ్బులు ఇచ్చాడు. మసీద్కి ఒక యాభై వేలు ఇచ్చాడు, మసీద్లో ఏందో పోయి ఉందని చెప్పి. అక్కడ వాళ్ళు పెద్దోళ్ళకి అందరికీ తెలుసు, అందరికీ తెలుసు వాడు మంచోడు, ఒక తాగుబోతుతోడు కాదు, ఒక వాడు కాదు, ఒక బీడీ సిగరెట్ కూడా పెద్దోళ్ళ ముందర నిలబడి తాగడు, అంత మంచోడు. మరి ఎందుకు చేస్తుండ్రో, వాడు బాగుపడుతున్నాడు అని చూడలేక చేస్తుండ్రో ఏందో మాకే అర్థం కావటం లే.
అసలు జానీ మాస్టర్ ఇక్కడ ఆడవాళ్ళతో ఏమైనా అసభ్యంగా మాట్లాడడం
బాగుపడుతున్నాడనే
అబ్బా ఆ మాటే లే, ఆ
లేదయ్యా అసలు.
ఉండు ఉండు
మాట ఆ మాట అన్న మాట ఆడోళ్ళు మాట్లాడుకుంటుంటే నిలుసుకొని కూడా నిలుసుకోడు.
ఉండు
అటు అటు వాడు వాడు ఇటు అటు చేస్తాడా? వాడు బాగా చదువుకున్నవాడు, నవాసిపోయేవాడు, వాడు చేస్తాడు ఈ పనుల. ఇది కావాలని చేశారు నాయన వాడి మీద,
ఉండు.
వాడి మీద కావాలని చేశాడు, చేస్తున్నారు. మరి ఏందో ఆ దేవుడే ఉన్నాడు.
ఇక్కడ మరి కొంత కొంతమంది ఉన్నారు. జానీ మాస్టర్ ఇక్కడే పుట్టి పెరిగాడు. అసలు జానీ మాస్టర్ ఎలాంటి వాడు అనేది కొంతమంది ఉన్నారు. ఆయన
Watch
చెప్పండి సార్.
జానీ మాస్టర్ చాలా మంచి కుర్రోడు. చిన్నప్పటి నుంచి మాకు తెలుసు, వాళ్ళ నాన్న వాళ్ళ ఫ్యామిలీ మొత్తం తెలుసు. అయినా కూడా అతని మీద ఇలాంటి ఆరోపణలు చేయడం ఇది మంచిది కాదు.
అది మంచిది కాదు.
ఏదో కావాలని చెప్పి ఇది రా ఇది ఏంటంటే సినిమా ఫీల్డ్లో ఉండేది, ఒకరి ఎదుగుదల చూసుకొని ఇంకొకరికి ఈర్ష్య, మనం పైకి వచ్చేయాలని చెప్పి.
అది
అతను చిన్నతనం నుంచి మా పార్టీ అహ్మద్ నగర్ ఏరియాలో ఉండాడు. మంచి పిల్లోడు, ఆ చదువుకోకపోయినా సంస్క సంస్కారం, మంచి గుణం, ఒక దా దాన గుణం కూడా ఉంది ఆ అబ్బాయి కాడ. మంచోడు. ఏ చచ్చిపోతే కూడా ఎవరైనా చచ్చిపోతే వాళ్ళ బంధువులు కాదు పేదవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇవ్వడం కానీ వాళ్ళకి మంచి చెడ్డ చూడడం కానీ ఇది చేస్తాడు.
ఆడ మనిషిని హెచ్చరంగా మాట్లాడుకోవడం కాదు.
రంజాన్ నెల పూర్తి నెల ఉపవాసాలు ఉంటాడు, పేద సాదకి ఏమన్నా ఇస్తాడు. ఇలాంటి కుర్రోడి పైన ఇవన్నీ రావడం చాలా బాధాకరమైన విషయం. నేను నిన్న పేపర్లో కూడా చూశాను. ఈ విధంగా వేస్తున్నారంటే అది లోపల ఏదో వాళ్ళది లోపల కక్షలు ఉన్నాయో లేకుంటే ఏమన్నా ఉన్నాయో ఏరే ఏరే విషయాలు వాళ్ళు మనసులో పెట్టుకుని, మెయిన్ ఏంటంటే నాకు మా మనసులో వస్తుండేది ఆ అబ్బాయి ఎదుగుదల చూసి ఏరే వాళ్ళు ఓర్చుకోలేక ఏదో ఒక ప్లాన్ చేసి ఒక పాచిక, ఒక అమ్మాయిని పాచికలాగేసి ఆ అమ్మాయి వల్ల ఇతన్ని చేసే నాశనం చేశారని చెప్పి ఒక దీంతో అది జరుగుతుందని చెప్పి నేను చెప్తా ఉన్నాను.
అదే ఇరికించాలా.
జానీ మాస్టర్ ఇక్కడ చిన్నప్పటి నుంచి ఉన్నప్పుడు మీరు అతని సొంత అతని మానసికంగా కానీ ఎలా ఆయన మనసు ఎలాంటిది అని చెప్పండి.
చాలా మంచి మనసు, చాలా మంచి పిల్లోడు, మంచి పిల్లోడు జానీ.
మంచి మనసు,
వాళ్ళకు వాళ్ళు ముగ్గురు, ఒక అమ్మాయి ఇద్దరు అబ్బాయిలు. వాళ్ళ నాన్న కూడా క్రమశిక్షణగా పెంచాడు.
మంచోళ్ళు వాళ్ళు, మంచోడు.
చదువు తక్కువ అయినా కూడా చాలా మంచి గుణస్థుడు.
లారీ డ్రైవర్ వాళ్ళ నాన్న.
మీరు ఇక్కడ కాదు నెల్లూరు జిల్లా మొత్తంలో అడిగి కనుక్కోండి, వాడి ఫ్రెండ్స్ కూడా ఉండారు, చాలా మంది సెటిగుంట రోడ్లు ఆడ ఈడ కూడా ఉండారు. ఎవరు ఏందనేది వాళ్ళు చెప్పేస్తారు. అంత మంచోడి మీద ఇలాంటి ఆరోపణలు చేయడం, ఇలాగ రాయడం పేపర్లలో, ఇలాగ టీవీల్లో చూపించడం ఇది అంత మంచిది కాదని చెప్పి నేను చెప్తున్నా.
మరి ఇంత కొంతమంది ఉన్నారు ఇక్కడ. ఆ జానీని మేము సొంత పక్కనే ఉండి మేము చూసాం జానీని. జానీ ఎలాంటి వాడు అని మాకు తెలుసు. చెప్పమ్మా.
జాని మంచోడయ్యా. జాని ఎలాంటి వాడైంది, ఏమైంది, వాడు పుట్టినప్పటి వాడు చిన్న బిడ్డప్పటి నుంచి మా ఇళ్ళల్లో తిరిగినాడు, అక్కడ ఉన్నాడు. మంచోడు వ్యక్తి, మంచోడు కావాలని చేస్తున్నారు అంతవరకు. వాడు ఇది ఎదుగుతున్నాడని ఎదుగుదల లేకుండా చేయాలని ఇట్లా కుట్రతో ఇట్లా చేస్తున్నాడు. అది.
ఇప్పుడు మరి వాళ్ళ కొంత సొంత వాళ్ళ వదిన ఉన్నారు, ఆయనతో మాట్లాడడానికి చెప్పండి.
वैसा करने वाले हमें उन्होंने असल वैसे इनके काम आते बनता नहीं असल। उन्होंने नमाज पक्के नमाजदार। हाँ, हमारे मर्द गुजर गए थे भी आगो मौत मट्टी से भी करेंगे आपको। उन्होंने हर एक जिने को भी पैसे दे देती हैं। हाँ, हर एक जने अब पार्टी में खड़ को है को सुनी क्या तो गिलना में रख ले को लगा क्या तो काटते हैं कि हाँ।
సో ఇక్కడ ఏంటంటే జానీ మాస్టర్ ఇక్కడ నుంచి ఎదిగి ఇక్కడ ఇక్కడే ఆడుకున్నాడు, ఇక్కడే ఆ మొత్తం ఈ వీధుల్లోనే తిరిగాడు, కింద కాలువ గట్టుల్లో ఆడుకున్నాడు అని చెప్తున్న వాళ్ళ సొంత అమ్మమ్మ కానీ వీళ్ళందరూ చెప్పే మాట ఇది. ఇక్కడ ఏంటంటే జానీ మాస్టర్ ఎప్పుడు కూడా ఎలాంటి వ్యక్తి ఈయన అసలు ఈయన ఎదుగుతున్నాడు కాబట్టి అతన్ని ఎదుగుతున్నాడు కాబట్టి రాజకీయంగా వీళ్ళని ఇట్లా ఇతర అపాండాలు చేయాలని చెప్పి ఇక్కడ మాట్లాడుతున్నారు. నెల్లూరు జిల్లా Kamruddin, Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.